మహమ్మద్ హమీద్ అన్సారీ రెండు వేల ఏడు నుంచి రెండు వేల పదిహేడు వరకు మనకి ఉపరాష్ట్రపతిగా పనిచేసినటువంటి వ్యక్తి. రాష్ట్రపతి అంటే ప్రథమ పౌరుడు, అంటే ప్రధాని కంటే ఎక్కువ, అలాంటిది ఉపరాష్ట్రపతి. ఆ రాష్ట్రపతి తర్వాత స్థానం ఈయందే. అలాంటి ఉపరాష్ట్రపతి పదవికే కీడు తెచ్చాడు, వన్నీ కాదు కీడు తీసుకొచ్చాడు. ఎందుకంటే హమీద్ అన్సారీ పైన చాలా ఆరోపణలు వచ్చాయి మొదటి నుంచి కూడా. ఈయన్ని దగ్గరగా చూసినటువంటి వాళ్ళు ఎప్పుడూ కూడా ఇతడు జాతీయత భావంతో పని చేయలేదని కూడా చాలామంది చెబుతూ ఉన్నా కూడా మరి కాంగ్రెస్ పార్టీలో కాబట్టి పెద్దగా పట్టించుకోలేదు. అలాగే రెండు వేల పన్నెండులో మళ్ళీ రెండవసారి ఇండియా కూటమిలోనే, అంటే అప్పుడు ఏదైతే ఉందో కాంగ్రెస్ కాంగ్రెస్ మళ్ళీ ఈయన్నే రెండోసారి ఉపరాష్ట్రపతిగా ఎన్నుకోవడం జరిగింది, నియమించడం జరిగింది. ఆయన రెండు వేల పదిహేడు వరకు కొనసాగారు. ఎందుకంటే మరి మధ్యలో తీయడానికి లేదు రాష్ట్రపతిని, అది రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏ వచ్చినా కూడా తీయడానికి లేదు ఎవరైనా సరే. ఆ విధంగా ప్రణబ్ ముఖర్జీ గారు కూడా రెండు వేల పదిహేడు వరకు కూడా పనిచేశారు. అయితే ఇప్పుడు ఈ ఉపరాష్ట్రపతి హమీద్ అన్సారీపై చాలా ఆరోపణలు వచ్చాయి. ముఖ్యంగా ఆపరేషన్ సింధూర్ తర్వాత ఐఎస్ఐ ఈయన ఇచ్చినటువంటి కొన్ని ఇన్ఫర్మేషన్ల ఆధారంగా వాళ్ళకు ఉపయోగపడ్డాయని చెప్పడం జరిగింది. ముఖ్యంగా నుస్రత్ మీర్జా అనే పాకిస్తాన్కి చెందినటువంటి జర్నలిస్టు ఇక్కడ భారతదేశం ఐదు సార్లు పర్యటించాడంట ఈయన అధికారంలో ఉన్నప్పుడు. ఎవరు? హమీద్ అన్సారీ తన రెండు వేల ఏడు నుంచి రెండు వేల పదకొండు వరకు కూడా ఈయన ఐదు సార్లు ఆయన్ని ఇక్కడికి రప్పించి అధికారికంగా అనాధికారికంగా కొన్ని ఈయన టీం అయితే ఆయన్ని రిసీవ్ చేసుకుని కొన్ని సంఘటనలు ఈయనకి చెప్పడం జరిగింది, కొన్ని రహస్యాలు ఈయనకి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ రహస్యాలు మాకు చాలా ఉపయోగపడ్డాయని నుస్రత్ మీర్జా చెప్పడంతో ఇప్పుడు ఇవన్నీ కూడా బయటకు పడ్డాయి. ఇవన్నీ బయటపడిన తర్వాత ఇప్పుడు మాజీ ఉపరాష్ట్రపతి మీద కొన్ని ఆరోపణలు రావడంతో ఈయనపై మన నిఘా వర్గాలు కొన్ని ఎంక్వైరీలు చేసి కొన్ని విషయాలు మన భారత ప్రభుత్వానికి చెప్పడంతో ఈయన మీద ఎంక్వైరీ చేస్తే వాటిలో చాలా వరకు నైంటీ పర్సెంటేజ్ నిజమని తెలిసింది. ఆయనతో పనిచేసినటువంటి వాళ్ళు కూడా ఎప్పుడూ కూడా ఈ హమీద్ అన్సారీ ఎప్పుడూ కూడా జాతీయ భావంతో పనిచేసినటువంటి సందర్భాలు తక్కువని చాలామంది చెబుతున్నారు. పైగా ఈయనకి చెందినటువంటి వారు అంటే ముస్లింలకు చెందినటువంటి వారే ఇద్దరు ముగ్గురు ముస్లిమ్స్ కూడా ఈయనతో కలిసి పనిచేసినటువంటి వాళ్ళు, జాతీయ భావం కలిగినటువంటి ముస్లిమ్స్ ఏం చెప్తున్నారంటే అన్సారీ ఎప్పుడూ కూడా జాతీయ భావంతో పని చేయలేదని చెప్తున్నారు. అంటే ఒక ఉపరాష్ట్రపతిగా చేసినటువంటి వ్యక్తి ఏ విధంగా ఇలాంటి పనులు చేస్తాడు అంటే చూడండి మీరు కాంగ్రెస్ ఎలాంటి వారికి పదవులు ఇచ్చిందో. ఈ మాట అంటే కోపం కానీ ఇలాంటి వారు చాలా మంది కాంగ్రెస్లో ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్లో ఉన్నటువంటి వారికైనా సరే లేదా కాంగ్రెస్ని ఎంచుకుంటున్నటువంటి వారైనా సరే ఒకసారి ఆలోచించండి అది ఎలాంటి పార్టీ. కాబట్టి కొంచెం మీరు ఆలోచించండి, ఇవి దేశ ద్రోహానికి చెందినటువంటివి. ఎలాంటి వారైనా సరే మనం ఇలాంటిది ఉపేక్షించకూడదు. ఇప్పుడు అన్సారీ గారికి ఇప్పుడు నుస్రత్ మీర్జాకి సంబంధం ఏంటి? ఆయన ఎందుకు ఇక్కడికి రప్పించాడు? ఈయన ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఐఎస్ఐకి ఏ విధంగా ఉపయోగపడింది? మన ఆపరేషన్ సింధూర్తో ఇవన్నీ బయటపడ్డాయి. ఇప్పుడు నుస్రత్ మీర్జా చెప్పినటువంటి ఈ మాటలు ఏవైతే ఉన్నాయో, ఆయన చేసినటువంటి ప్రసంగాలు అయితే ఏవైతే ఉన్నాయో, మేము భారత్ పర్యటించడం వల్ల అప్పుడు మాకు ఆయన టీం చేసినటువంటి సహాయం వల్ల ఈరోజు మాకు చాలా ఉపయోగపడ్డాయని డైరెక్ట్గా ఐఎస్ఐ చెప్పడం ఏంటి? నుస్రత్ మీర్జా కూడా ఐఎస్ఐ ఏజెంట్, ఒక పాకిస్తాన్ జర్నలిస్ట్ అంటే వాళ్ళందరూ అలాంటి వాళ్ళే. ఇక్కడ కూడా చాలామంది ఆ ఐఎస్ఐకి అలాగే పాకిస్తాన్కి ఏజెంట్లుగా పనిచేస్తున్నారు. నిన్న కూడా కొన్ని కొంతమంది అరెస్ట్ అయ్యారు కదా, జ్యోతి మల్హోత్రా అనే ఒక యూట్యూబరు, మరొక ఆరుగురు మంది, ఇంక చాలా మంది ఉన్నారు. దొరికిన వాళ్ళు దొంగలు, దొరకని వాళ్ళు దొరలు అన్నట్టుగా ఉంది. కానీ సో ఇప్పుడైతే ఈ హమీద్ అన్సార్ మీద అయితే ఎంక్వైరీ జరుగుతోంది. అవి కనుక నిజమని తేలితే ఈ రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి పదవులకే ఒక కళంకం. నిజంగా అబ్దుల్ కలాం గారు ఎంత గొప్పవారండి. ఆయన నిర్వహించినటువంటి పదవి రాష్ట్రపతి, అలాంటి పదవులకి కళంకం తెచ్చినటువంటి వారు ఇలాంటి వారు, హమీద్ అన్సార్ లాంటి వాళ్ళు. గొప్ప వ్యక్తి కలాం గారు అంటేనే ఈరోజు దేశం మొత్తం ఆయనకి రుణపడి ఉంటుంది. అబ్దుల్ కలాం గారు మతాలకి, కులాలకి, ప్రాంతానికి సంబంధం లేకుండా ఈ దేశం కోసం మాత్రమే తన ఆహార్నిశలు, తన ప్రతి నిమిషాన్ని, ప్రతి సెకండ్ని ఖర్చు పెట్టినటువంటి ఒక గొప్ప మానవతా మూర్తి అబ్దుల్ కలాం గారు. అలాంటి గొప్పవారు పరిపాలించినటువంటి ఈ దేశం, అలాంటి గొప్పవారు నిర్వహించినటువంటి పదవిలో ఒక ఉపరాష్ట్రపతిగా ఉన్న మీరు ఎలా చేశారండి అన్సారీ గారు? కాబట్టి ఇవన్నీ తీయాలి. ఎవరైనా సరే, కింద స్థాయి వాటర్ అయినా సరే, పై స్థాయి రాష్ట్రపతి అయినా సరే, దేశ ద్రోహానికి పాల్పడితే ఎలా ఉంటుందో ఈరోజు చూపించాలి.